నమస్తే, welcome to CTV news. 2 లక్షల రూపాయల రుణమాఫీని పూర్తిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి శాసనసభ సభ్యులు మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో నల్ల బ్యాడ్జీలతో అసెంబ్లీ సమావేశాలకు హాజరై నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీని అమలు చేయకుండా మాట తప్పిందని సభలో నినాదాలు చేశారు. రుణమాఫీ బూటకం, కాంగ్రెస్ నాటకం, 2 లక్షల రుణమాఫీ అరకొర కాంగ్రెస్ కొరకొర, 2 లక్షల రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పెద్ద పెట్టున నినదించారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు న్యాయం చేయాలని, రుణమాఫీని వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
2 లక్షల రుణమాఫీ, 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 రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ.